ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం కొత్తూరు వద్ద కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. సంక్రాంతి సందర్భంగా సొంత గ్రామాలకు వెళ్లేందుకు హైదరాబాద్ నుంచి వస్తున్న వాహనాలతో ఈ రద్దీ ఏర్పడింది. దీనిపై inews ప్రతినిధి యాకూబ్ మరింత సమాచారం అందిస్తారు.
ప్రయాణికులకి దిక్కులు తప్పేటట్టు పరిస్థితి. ఎక్కడ చూసినా ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. మనం ప్రస్తుతం కొత్తూరు దగ్గర ఉన్నాము, ఇబ్రహీంపట్నం కొత్తూరు దగ్గర ఉన్నాము. పెద్ద ఎత్తున ట్రాఫిక్ సుమారుగా ఒక గంట గంటన్నర నుండి ట్రాఫిక్ పెద్ద ఎత్తున నిలిచిపోయిన పరిస్థితి. అంటే ఎటు చూసినా సరే ఎక్కడ మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి వచ్చేవాళ్ళు ఎన్టీఆర్ జిల్లా మీదుగా రావాలి, జగ్గయ్యపేట, అదేవిధంగా నందిగామ, ఇబ్రహీంపట్నం. అయితే పూర్తి స్థాయిలో దాములూరు దాటిన తర్వాత ఇబ్రహీంపట్నం రింగ్ వద్ద పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కూడా మనం విజువల్లో చూపించే చూస్తున్నాం. కనుమేర లోపు మనకి పూర్తి స్థాయిలో కార్లు కార్లు తప్ప మిగతా వాహనాలు కనిపించని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే నిన్నటి నుండి ఇదే పరిస్థితి. పూర్తిగా టోల్ గేట్ టోల్ ప్లాజాల వద్ద భారీగా కార్లు వస్తున్నాయి. నిన్నటి నుండి సుమారుగా లక్ష లక్షన్నర పైచిలుకు కార్లు ఇప్పటికే తెలంగాణ నుండి ఏపీలోకి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఇప్పుడు మనం ఈరోజు ఉదయం ఉదయానికి పూర్తిగా టోల్ ప్లాజా వాళ్ళు చెప్పిన విధంగా లెక్కల ప్రకారంగా ఈ రోజు ఉదయం నిన్న రాత్రి నుండి ఈ రోజు ఉదయానికి సుమారుగా లక్ష ఇరవై వేల కార్లు ఇప్పటికే తెలంగాణ నుండి ఏపీకి వచ్చాయని కూడా చెప్పడం జరిగింది. ఉదయం నుండి కూడా భారీ ఎత్తున వాహనాలు తరలి వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పూర్తిగా పోలీసు యంత్రాంగం ఓ పక్కన పోలీసు అధికారులు పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఎక్కడ చూసినా పోలీసులు ఆంక్షలు ఉన్న నేపథ్యంలో ఇబ్రహీంపట్నం నుండి ఇప్పటికే తిరువూరు, అదేవిధంగా ఈ రూట్ లో కొంతమందిని పంపిస్తున్నారు. అదేవిధంగా గొల్లపూడి నుండి వెస్ట్ బై బైపాస్ మీదుగా ఇప్పటికే రాజ ఏలూరు, రాజమండ్రి, విశాఖ వెళ్లే వాహనాలు అక్కడి నుండి తరలిస్తున్న పరిస్థితి. విజయవాడ పూర్తిగా విజయవాడ లోపలికి వెళ్తే పెద్ద ఎత్తున ట్రాఫిక్ అయితే ఉన్న పరిస్థితి. నిన్న సాయంత్రం కూడా ఇదే పరిస్థితి కొనసాగింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతున్న పరిస్థితి. ఈ రోజు కూడా రేపు భోగి నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా సెలవులు సుమారుగా పది రోజులు సెలవు రావడంతో పెద్ద కుటుంబ సభ్యులతో పాటు తమ సొంత గ్రామాలకు వెళ్ళడానికి పెద్ద ఎత్తున హైదరాబాద్ నుండి తరలి వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఓవరాల్ గా ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, ఇబ్రహీంపట్నం నుండి.